ఇప్పుడు జరుగుతున్న పరిణామాలపైన. దాని సారాంశం మాత్రం నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. యాజ్ it is translation చేయలేను, కానీ రాతపూర్వకంగా ఉంటే రాతపూర్వకంగా నేను చేయగలుగుతాను, కానీ దాని సారాంశం మాత్రం నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ప్రపంచంలో రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయన్నారు. మనం గమనిస్తున్నాం, ట్రంప్ టారిఫ్ వార్ తీసుకొచ్చాడు. ఇరవై శాతం, ముప్పై శాతం, యాభై శాతం, నూటికి నూరు శాతం ఏదైనా తను దిగుమతి చేస్తే తనకు పన్నులు చెల్లించాలి. ఈ టారిఫ్ వార్ ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందని కొంచెం వెనక్కి వెళ్ళినట్టయితే ఇది ఒక వలసల వలస దేశాల యొక్క స్వభావం అంటారు ప్రదీప్ ప్రబీర్ పూర్కాయస్థ గారు. ఒకప్పుడు అమెరికాని కొలంబో కనుక్కున్నాడు. అప్పుడు కనుక్కునేటప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఏ మూలవాసులైతే ఉన్నారో ఆ మూలవాసులందరినీ సంహరించేసేసి యూరోప్ నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఇది వలస. ఒక దేశాన్ని మరొక దేశం ఆక్రమించుకోవటం అనే పాత పద్ధతిలో వలసలు వచ్చాయి. ఇది ఆధునిక కాలంలో ఏమైందంటే ఆస్ట్రేలియా కూడా అట్లే. ఆస్ట్రేలియా కూడా అక్కడ మూలవాసులను చంపేసేసి యూరోపియన్స్ వచ్చి దాన్ని ఆక్రమించుకున్నారు. యూరోపు, అమెరికా ప్రపంచం పైన ఆధిపత్యం చెలాయిస్తూ వచ్చింది. ఈ సమయంలో ఇప్పుడు వస్తున్న పరిణామాలు ఏంటంటే ఈ ఇరవయో శతాబ్దంలో చాలా దేశాలు స్వాతంత్రం కోసం పోరాడే స్వాతంత్రం సాధించుకున్నాయి. భారతదేశం కానీ, చైనా కానీ, అనేక దేశాలు. అంటే ఈ వలస విధానం అనేది మారిపోయింది. మారిపోయి వాటి రూపం మార్చుకున్నదనమాట. అంటే యూరప్ దేశాలు, అమెరికా కలిసి ప్రపంచం పైన ఆధిపత్యం చెలాయిస్తున్న రూపం మారింది. ఆ రూపం మారటంలో భాగంగానే ఈ టారిఫ్ అనేది ముందరకు వచ్చింది. చైనా అనూహ్యంగా అభివృద్ధి చెందింది. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చాక కొంత అభివృద్ధి సాధించాం మనం. అసలు సాధించలేదని చెప్పడానికి వీల్లేదు. మనకంటే రెండేళ్ళు ఆలస్యంగా స్వాతంత్రం తెచ్చుకున్న చైనా చాలా అనూహ్యంగా అక్కడ వనరులను ఉపయోగించుకుని టెక్నాలజికల్గా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందింది. అయితే ఈ సాంకేతిక అభివృద్ధి అనేది, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి అనేది ఈ ఆధిపత్యానికి చాలా ఉపయోగపడుతుంది. యూరప్ దేశాలు, అమెరికా శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుండటం వలన ఈ ఆధునిక కాలంలో కూడా తమ వలస ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నాయి. కొన్ని దేశాలపైన, చాలా దేశాలు తలెత్తున వియత్నాం పైన యుద్ధం చేయకపోతే భంగపడిపోయింది అమెరికా. ఇంత బలం ఉండి ప్రపంచంలో అత్యంత బలమైన దేశాలు అమెరికా ఒకటి, మిలిటరీ పరంగా కానీ ఆర్థికంగా కానీ. అట్లాంటి దేశం కూడా దెబ్బతిన్నది వియత్నాం. అంటే చాలా దేశాల్లో స్వాతంత్ర స్వేచ్ఛ రావటం వలన వాటిపైన అదుపు చేయటం సాధ్యం కావట్లేదు. అందుకని వాళ్ళు కొత్త పద్ధతులను తీసుకొచ్చారు, ట్రేడ్ వార్ అనేది. ఆ ట్రేడ్ వార్లో భాగంగానే ఇప్పుడు ఈ టారిఫ్ యుద్ధం అనేది మొదలుపెట్టింది.
అయితే అమెరికా, మరొక ఏడు దేశాలు, యూరోప్ దేశాలు, ఇవన్నీ కూడా ఈ యుద్ధంలో టా పోటీ పట్టంలో అమెరికాది పై చేయి. అయితే అమెరికా తర్వాత అంత బలమైనటువంటి ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందిన చైనా కూడా గట్టిగా దాన్ని ఎదిరించలేకపోతుంది. ఇరాన్ పైన అమెరికా దాడి చేసినప్పుడు అమెరికా సామ్రాజ్యవాదాన్ని వ్యతిరేకించేటటువంటి చైనా కూడా అమెరికా ఆర్థికంగా డాలర్ పెత్తనం కొనసాగుతుంది. అంటే ఏ దేశపు కరెన్సీ అయినా కూడా మరొక దేశంతో మార్చుకోవాలంటే అట్లా మార్చుకునే అవకాశం లేకుండా పట్టు బిగించేసింది అమెరికా. పట్టు బిగించేసి డాలర్ ద్వారానే మార్చుకోవాల్సిన పరిస్థితి తెచ్చింది. దానికి చైనా కూడా అధిగమించలేకపోతుంది. నిజానికి చైనా, రష్యా రెండు కలిసినట్టయితే అమెరికాని ఎదుర్కోవచ్చు. కానీ ఈ ట్రేడ్ వార్లో వాళ్ళు దాన్ని ఎట్లా ఎదుర్కోవటం అనే దాంట్లో చాలా వెనకబడిపోయారు, ఇంకా ఆ స్థాయికి ఎదగలేదు. కాబట్టి ఈ వలస ధోరణి ఏదైతే ఉన్నదో ఆ వలస ధోరణి ట్రేడ్ రూపంలో, ఈ ట్రేడ్ వార్ రూపంలో మనం ముందుకు వచ్చిందంటారు పురకాయస్థ గారు. అయితే భారతదేశానికి చైనాకు ఉన్న తేడా ఏమిటంటే, చైనా స్వయం సమృద్ధి సాధించగలిగింది. వనరులు ఉన్నాయి, మనకు వనరులు ఉన్నాయి, వాళ్ళు చైనా వాళ్ళకు కూడా వనరులు ఉన్నాయి. వాళ్ళు ఆ వనరులు ఉపయోగించుకుని బాగా అభివృద్ధి సాధించారు. చైనాని అమెరికాని ఎదుర్కోవాలంటే ఇది సరిపోదు, ఇంకా ముందుకు పోవాలి. వాళ్ళు ఆలోచిస్తున్నారు, అంత తేలిగ్గా వదిలిపెట్టరు. మనం పూర్తిగా వాళ్ళ పరోక్షంగా వాళ్ళ గుప్పెట్లోకి వెళ్ళిపోయాం. మన వ్యాపారాలు కానీ మన వాణిజ్యాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ అదుపాజ్ఞంలో ఉండిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించాలి. ఒక జాతీయం, ఆర్థిక జాతీయాన్ని స్వయం సమృద్ధి సాధిస్తే తప్ప వీటిని మనం ఎదుర్కోలేమంటారు. ఇది ఒక కొత్త ధోరణి. అంటే వలసవాదం ఏ రూపంలో వస్తుందని ప్రభ ప్రబీర్ పురకాయస్థ గారు మనకు వివరించి చెప్పారు. అది వారి ఉపన్యాసంలోని సారాంశం అండి. Thank you very much.